హరిశ్రీ గణపతియే నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, హైందూ ధర్మం పాటించడం వారందరికీ, బుధజనులకు శిరస్సు వంచి నమస్కారం. అపార్ట్మెంట్కి వాస్తు పనిచేయదని, ఆ తర్వాత ఒక లక్ష ఇళ్ళు దాటేటట్టయితే వాస్తు పనిచేయదని చెప్పని అప్పుడప్పుడు అంటుంటారు అన్నమాట. హైదరాబాద్ లాంటిది పెద్ద పట్టణాల్లో వాస్తు ఎక్కడ పనిచేస్తుందండి? ఆడ గజం రెండు లక్షల దాకా ఉన్నది, ఖాళీ స్థలాలు వదలమంటే ఎక్కడి నుంచి వదులుతాము అని చెప్పని చెప్తారు. అందువల్ల వాస్తు మీరు నమ్మినా నమ్మకపోయినా అంగుళం అంగుళం దానిపైన అది చేసుకొని పోతుంటుంది అనమాట. ఆంధ్రప్రదేశ్లో ఏంటంటే ఓబులేసుపల్లి అని ఒక ఊరు ఉందన్నమాట. ఆ ఊరు ఈశాన్య భాగం నుంచి లోపలికి ఎంటర్ అవుతాం. ఈశాన్య భాగం నేల ఎత్తుంటుంది. బయట ఒక కళ్యాణపం కట్టారు. ఆ లోపల నైరుతి భాగంలో చెరువు ఉంటుంది అనమాట. అంటే వర్షం వస్తే నీళ్ళన్నీ ఆ నైరుతి భాగంలోకి వెళ్ళి ఆ చెరువులో స్టాక్ ఉంటుంటాయి అన్నమాట. అక్కడ ఏంటంటే పంటలు పండక, ఆ పర్సనల్ విషయాల్లో, ఆ భార్యాభర్తల విషయాల్లో కొన్ని కాంప్లికేషన్స్, యాక్సిడెంట్ జరగటం, ఆత్మహత్య ప్రయత్నం చేయటం. ఆ ఊరోళ్ళు వచ్చి చెప్పారన్నమాట, ఇట్లా సార్ ఇట్లా ఒక పది మంది మనకి చనిపోతూ ఉంటారండి, మగవాళ్ళు, కొంతమంది ఆడవాళ్ళు కూడా. అది మీరు ఒక ఇల్లు చూపిస్తాం మేము, అందులో ఏం జరిగిందో చెప్తే మీకు మేము మిమ్మల్ని మెచ్చుకుంటాం సార్ అని చెప్పి అన్నారు. సరే, ఒక రోజున వెళ్ళటం జరిగిందన్నమాట. ఈశాన్యం, ఆగ్నేయం, వాయువ్యం అనేటటువంటి మూతపడ్డాయి. ఆ నైరుతిలోంచి మెట్లేశారు. అంటే తూర్పు ప్రహరీ గోడకి, ఉత్తరం ప్రహరీ గోడకి, దక్షిణ ప్రహరీ గోడకి మూడు ఆనుకున్నాయి అన్నమాట ఇల్లు. ఈ పడమ నుంచి లోపలికి వెళ్తున్నారు. ఆ నైరుతి భాగంలో నుంచి అట్లా పైకి వెళ్ళి మెట్లు అట్లా పెట్టారంటే వాళ్ళ వర్షం కూడా పడుతుంది అనమాట. అక్కడ ముగ్గురు ఆడవాళ్ళు ఉండేవాళ్ళు. వాళ్ళు ఆత్మహత్య చేసుకుంది ఇక్కడ కాదు, వాళ్ళ పుట్టేళ్ళ దగ్గర వాళ్ళు ఆత్మహత్య చేసుకుంది అనమాట. కనుక ఈశాన్యంలో మరి ప్రహరీ గోడ కానిచ్చేసేస్తే ఆడ కిటికీ కానీ వాకిలి కానీ లేకపోతే ముక్కు మూసేస్తే ఎట్లా గాలి వస్తుంది? అట్లాగే ఈశాన్యం ప్రథమ సంతానం మీద, ఆగ్నేయం రెండో సంతానం మీద, వాయు మూడో సంతానం మీద ప్రభావం చూపిస్తుందన్నమాట. అందువల్ల అక్కడ ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు. ముగ్గురు ఆడపిల్లలు ఆడకెళ్ళి వాళ్ళ పుట్టింటి దగ్గర అక్కడ వాళ్ళ సమస్యల వలన ఆ పురుగు మందాగి చనిపోవటాలు అనేయడం జరిగిందనమాట. అట్లాగే గుంటూరులో కూడా ఒక పేట ఉందన్నమాట. నల్ల చెరువు అని ఒక ఊరు ఉంది, పేట. ఆ నల్ల చెరువులో ఏంటంటే తూర్పువైపు రోడ్డు ఉంది, అది ఏటుకూరు వెళ్ళే రోడ్డు ఉంటుంది అనమాట. పెద్ద చెరువు మా చిన్నప్పుడు. ఉత్తరం వైపున రామనాథ క్షేత్రం వెళ్ళే రోడ్డు ఉంటుంది. ఇది ఒక ఆరు అడుగులు ఎత్తు ఉంటుంది అనమాట. ఆ మధ్యలో పల్లం, అందుకే అక్కడ చెరువు ఏర్పడింది. తూర్పు ఉత్తరం. ఇప్పుడు క్యాపిటల్ ఉంది, క్యాపిటల్ తూర్పు మనకి ఈ తాడికొండ తాడేపల్లి రోడ్డు ఎత్తు ఒక పది అడుగులు ఏడు అడుగులు ఎత్తు. ఉత్తరం వచ్చేసరికి ఏమైనా కరకట్ట ఉంది, ఆ కరకట్ట ఎత్తు కృష్ణానది దగ్గర అంతకుముందు తెగిపోయి అంతకుముందు అది వచ్చేసి నీళ్ళు వచ్చి మునిగిపోతుంటే దానికి కరకట్టేశారు అనమాట. ఆ మధ్యలో పల్లం ఉంది. అక్కడ ఏంది అగ్ని ప్రమాదములు సంభవించును, వరదలు సంభవించును, జన నష్టం జరుగును, పందులు, గేదెలు, కుక్కలు, కోళ్ల ఫారాలు పెట్టాలంటే అనుకూలం అన్నమాట. గేదెల ఫారాలు, గేదెల కోళ్ల ఫారాలు, పందుల ఫారాలు, జంతువులు నివసించును. ఒక్క స్థలం ఒక ఊర్లో మీరు చూసుకోండి, ఒక్క స్థలం నాళాలు తూర్పు రోడ్డు ఎత్తుంది, లేదా ఒక అంగళం తూర్పు రోడ్డు ఎత్తుంది, ఒక అంగళం ఉత్తరం రోడ్డు ఎత్తుంది. వర్షం పడంగానే ఏమవుతాయి, ఇక్కడ కొద్దిగా నీళ్ళు ఆగుతాయి, కుక్కో గేదె పంది వచ్చి పడుకుంటుంది అక్కడ. అలా నల్లచెరువు ఏమైందంటే మనకి ఎత్తు రోడ్డు ఉత్తరం రా రామనాథ రోడ్డు తూర్పు ఎటుకు రోడ్డు ఎత్తే మధ్యలో పల్లం ఉన్నందువల్ల అది అంత్యకాలంలో పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో తుఫాన్ వచ్చింది. దానిలో రెండు వందల ఇరవై మంది ఆ యొక్క వాటర్ స్టాగ్నెంట్ అయి పాపం ఆ చనిపోవడం జరిగిందనమాట. ఆ తూర్పు రోడ్డు కూడా అక్కడ ఒక ఆసుపత్రికి తూర్పు రోడ్డు కూడా ఆగిందనమాట. ఆ తూర్పు రోడ్డు ఆగినందువలన ట్రీట్మెంట్లు అయితే ఇస్తారు కానీ దానివల్ల అంటే వంశవృద్ధి స్థానం తూర్పు ఉత్తరం మూల మీద, ఆ వంశవృద్ధి స్థానంలో అది బిల్డింగులో హాస్పిటల్ అయినా సరే అది ఆగితే దాని ప్రభావం అనేది యజమాని మీద ఉంటుంది, స్టాఫ్ మీద ఉంటుంది, అందరి మీద పనిచేస్తుంటుంది అనమాట. ఆ చికిత్స బాగున్నా కూడా ఆ రోగులు మరణిస్తుంటారు అనమాట. ఇట్లా మనకు ఉదాహరణలు అనేటటువంటి చాలా కనపడుతుంటాయి అనమాట. కనుక అక్కడ నివసించేటువంటి వ్యక్తులపైనే కాకుండా ఆ వాస్తులోపాలు ఏ భాగం ముందు ఉంటున్నారో ఆ భాగంలో ఉండే వాళ్ళ మీద కూడా పనిచేస్తుంటారు అనమాట. ఒక దక్షిణాగ్నేయ వాకిళ్ళలో ఒక స్టాఫ్కి ఇచ్చారు ఒక హాస్పిటల్లో. ఈ స్టాఫ్ హెల్త్ ట్రబుల్ ఇస్తుందంటే ఆమెకు క్యాన్సర్ వచ్చిందండి అని చెప్పి అని చెప్పి చెప్పారనమాట. అందువలన ఇక్కడ మనకు ఫస్ట్ డాక్టర్గా రాణించాలంటే ఇద్దరు డాక్టర్లు ఉంటారు, భార్యాభర్తలు. ఆ ఇద్దరు డాక్టర్లు ఉండేటప్పుడు మగవాళ్ళకి రాణించాలంటే పడమర రోడ్డు కానీ తూర్పు రోడ్డు కానీ అయ్యేటట్టయితే కొద్దిగా మగ మగ పేషెంట్లు రావటం కానీ మగవాళ్ళు రావటం కానీ అవకాశం ఉంటుంది. రెండు రమేష్ హాస్పిటల్ అనే ఒకటి ఉంది. అదేంటి మనకి హిందూ కాలేజీ నుంచి కలెక్టర్ ఆఫీస్ రోడ్లో ఉంటుంది. అది వెడల్పు కంటే పొడుగు బాగా ఉత్తర దక్షిణాల పొడుగు అనమాట. అది ఆటోమేటిక్గా పరిపాలించేది కూడా ఈ డాక్టర్ లేడీయే. ఆ తర్వాత అక్కడ స్టాఫ్ కూడా బలం అనేటువంటి లేడీస్గా ఉంటుంది. పేషెంట్లు యాక్సిడెంట్ అంటే యాక్సిడెంట్ వస్తే భార్య భర్త ఇద్దరు, ఆ భర్తకి ఏమన్నా అపాయం జరుగుతూ ఉంటుంది, ఆ భార్య రికవర్ అయ్యి ఇంటికి వెళ్తానికి అవకాశాలు ఉంటాయి. కనుక ఒక ఒకటి ఏంటంటే ఒక వాస్తులో స్త్రీ బలమా పురుష బలమా, ఏ పేషెంట్లు వస్తున్నారు ఏమిటి కూడా నిర్దేశం అనేయడం జరుగుద్ది అనమాట. ఆ ఉమెన్స్ కాలేజ్ ఎదురుగా ఒక హాస్పిటల్ ఉంది, అది తూర్పు దక్షిణం బ్లాక్ అనమాట. అట్లాగే ఇప్పుడు ఇంకొకటి ఇంకొక హాస్పిటల్ కూడా శనక్కారణాన్ని ఆమె కూడా తూర్పు దక్షిణం రోడ్లు ఉన్నాయి. ఈ తూర్పు దక్షిణం రోడ్డు డాక్టర్ విజయకుమారి కానీ లలితా చంద్రహాస్ కానీ అమరావతి రోడ్లో ఒకప్పుడు కృష్ణప్రియ నర్సింగ్ హోమ్ అని చెప్పి కానీ ఉండేది. వీళ్ళేంటి భర్తలు డాక్టర్లే అయినా సరే వాళ్ళకి పేరు ప్రఖ్యాతులు ఉండవు. ఎందుకు ఉండవు అంటే ఆగ్నేయ బ్లాక్లో స్త్రీ బలమే ఉంటుంది కాబట్టి ఉత్తర దక్షిణాల స్థలం పొడుగుంటే ఇంకా స్త్రీ బలం పెరుగుద్ది అనమాట.
తూర్పు రోడ్డు ఉన్నా కూడా అక్కడ కనుక అక్కడ ఆగ్నేయ బ్లాకుల్లో మనం సపోజ్ మనకు ఒక పాప ఉంది, పాప డాక్టర్ బాగా పేరు రావాలి, బాగా ఆ ఊరంతా మెచ్చుకోవాలి, తూర్పు దక్షిణం బ్లాక్ మనం ఇచ్చేయచ్చు. ప్రశాంతంగా జీవించాలి. అప్పుడు అప్పుడు ఉత్తరం రోడ్డు మనం కట్టించేటట్టయితే రమేష్ హాస్పిటల్ లాగా అక్కడ కొద్దిగా బాగా. బట్ హాస్పిటల్లో వాస్తే కాదు, ట్రీట్మెంట్ ఇచ్చేటప్పుడు కూడా కొద్దిగా లేడీ డాక్టర్లను పెడతాం కానీ ఎక్స్పర్ట్ని పెడతాం కానీ, వాళ్ళు దేవుడు అంటే పేషెంటే భగవంతుడు అని చెప్పి అని చెప్పి అనుకోని ట్రీట్మెంట్ ఇస్తూ వాళ్ళకి ఇప్పుడు ఉంది. అక్కడ ఏం చేస్తున్నారంటే ఒక పేషెంట్ని చేర్చి రోడ్డు మీద వెళ్ళేవాడు ఒక పేషెంట్ని తీసుకొస్తే థర్టీ పర్సెంట్ దాకా మనకి డిస్కౌంట్ ఇస్తున్నారు. పేషెంట్కు లక్ష రూపాయలు వేస్తే ఫీజు ముప్పై మూడు వేల రూపాయలు అక్కడ ఇంకా తెచ్చినటువంటి అతనికి ఇస్తున్నారు, పేషెంట్కి కమిషన్ అన్నమాట. అప్పుడు ఏ ఉద్యోగం చేయక్కర్లేదు కదా, అందరు పదివేలు పదిహేను వేలు జాబ్ చేస్తారు కదా, ఒక్క పేషెంట్ చేస్తే సరిపోద్ది కదా. ఆ ఫీల్డ్ అనేటటువంటి అట్లా ఉందన్నమాట. అందువల్ల అక్కడ ఉన్న స్టాఫ్కి చెప్తారు, ఆర్ఎంపీ డాక్టర్లందరికీ మీటింగ్ పెడతారు, మీరు తెచ్చేటట్టయితే థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తామని చెప్తుంటారు. సహజ సర్వసాధారణం. అందువల్ల ఇక్కడ ఏదైనా మనకి తీసు కమిషన్లు ఇస్తే ఇవ్వచ్చు. మనం శ్రద్ధగా ఒక చిన్న పిల్లవాడిని తల్లి ఎలా సాకుద్దో, ఆ నీళ్లు పోసేటప్పుడు జాగ్రత్తగా పోయటం, ఆ ముక్కులోకి నీళ్ళు వెళ్ళకుండా చుట్టుకోవడం, దోమ కుట్టకుండా చూసుకోవటం, అలా ఎవరైతే శ్రద్ధ వహిస్తారో ఆటోమేటిక్గా జనరల్గా ఆడవాళ్ళకు ఓర్పు ఎక్కువ, వాడు కొద్దిగా ఎక్కువగా చేస్తుంటారు. వాళ్ళు చదువుకున్న దాన్ని బట్టి ఇది బాగా చేసేటట్టయితే ఇది మంచి ఫలితాలు అనేటటువంటిది మనం చూడగలం అన్నమాట. అందువల్ల ఈ అపార్ట్మెంట్లో ఏంటంటే మనకి తూర్పు వైపున ఏదో ఒక ఫ్లాట్ ఉంటుంది అడ్డం కనుక మనకి తూర్పు పడమర పెడతారు, ఉత్తర దక్షిణాలు పెట్టరు ఫ్లాట్లు, ఎందుకంటే కొనరు. కనుక ఉత్తర దక్షిణాలు పెడితే సపోజు ఉత్తరం దక్షిణం ఫ్లాట్ వాళ్ళకి ఏమన్నా ఉత్తరం ఏమన్నా బాల్కనీ తక్కువ ఉంటుంది, దక్షిణం ఖాళీ స్థలం ఎక్కువ ఉంటుంది, ఫిజికల్ మెంటల్ డిజార్డర్లు వచ్చేస్తాయి. దక్షిణం ఉత్తరం ఫ్లాట్ వాళ్ళకి ఏమన్నా ద ఉత్తరం ఖాళీ స్థలం ఉన్నా కూడా స్లాబ్ కవర్డ్ విత్ స్లాబ్, వర్షం కూడా పడదు, సూర్యరశ్మి పడదు, వర్షం పడదు. తూర్పు వైపున ఏమన్నా అక్కడ లిఫ్ట్లు ఉంటాయి. దక్షిణ వైపు ఏమన్నా సర్వీస్ వరండాలు ఉంటాయి, గుడ్డలు ఉతికేవి కానీ వాషింగ్ మిషన్లే కానీ, అక్కడ వర్షం పడుతుంటుంది, కొద్దిగా తడుస్తుంటుంది అనమాట దక్షిణ వైపు. అందువల్ల శారీరకంగా మానసికంగా తేడా ఉన్న వాళ్ళని తయారు చేస్తుంది. ఎప్పుడు తూర్పు ఉత్తరం ఉన్నటువంటి ఎంట్రన్స్లే బెటరు. కాకపోతే అడ్డం ఉంటాయి కాబట్టి మనకి స్త్రీ బలాలు ఉంటాయి కాబట్టి ప్రతి అపార్ట్మెంటు ప్రపంచం అంతా కూడా ఆడవాళ్ళ పెత్తనం, ఆడపిల్లలు ఎక్కువ ఉంటూ ఉంటుంది. ఇద్దరు ముగ్గురు మగపిల్లలు ఉండి అపార్ట్మెంట్లు కనుక తీసుకునేటట్టయితే కష్ట నష్టాలకు గురవుతుంటారు. అమెరికా వెళ్తే పర్లా, విదేశాలకు వెళ్తే పర్లా, హైదరాబాద్ వెళ్తే పర్లా. అట్లా కాకుండా ఇక్కడే ఉండేటట్టయితే ఇక్కడే వ్యాపారాలు చేయాలన్నట్టయితే బాగా డల్ అయిపోతుంటారు. ఒక్కోసారి అపాయాలు జరుగుతూ ఉంటాయి. ఆ పిల్లలు పుట్టేటువంటి విషయాలు కూడా కొద్దిగా లోటుపాట్లు అంటూ ఉంటాయి. అంటే స్త్రీ బలం పురుష బలంలో అపార్ట్మెంట్ స్త్రీ బలం, స్థలం పొడుగు కన్నా వెడల్పు రెండు రెట్లు దాటితే స్త్రీ బలం. ఉత్తర దక్షిణాల రోడ్లు స్త్రీ బలం. చెట్లు ఏ ఇంట్లో పెరిగితే ఆ ఇంట్లో స్త్రీ బలం. ఆగ్నేయ బ్లాక్ తూర్పు దక్షిణ రోడ్లు స్త్రీ బలం. ఇట్లా స్త్రీ బలాలు పురుష బలాలు దానిలో ఎక్కువగా స్త్రీ బలాలు వచ్చేస్తున్నాయి అపార్ట్మెంట్ వాళ్ళు ఇప్పుడు ఆటోమేటిక్గా. కనుక మనం స్త్రీకి గౌరవించేసేసాం, తల్లి చెల్లి భార్య కూతురికి ప్రాణాప ప్రాణాపాయం ఉండదు, ఇంకా ఆటోమేటిక్గా అంతా మంచి జరుగుతుంది. ఇప్పుడు ఇండియా ఉంది, ఇండియా చూడండి, ఉత్తరం ఏమైనా హిమాలయ పర్వతాలు ఎత్తున్నాయి, ఆ దక్షిణ వైపున అరేబియా సముద్రం హిందూ మహాసముద్రం ఉండి ఆడ స్త్రీ బలాలు వచ్చేసేసి ఆ ఇందిరాగాంధీ, జయలలిత, మమతా బెనర్జీ, సోనియా గాంధీ, షీలా దీక్షిత్, ఉమాభారతి చాలామంది ఒకటి రెండు టరాలు చేశారు. మీసం తిప్పి తొడగొట్టేటటువంటి రాజశేఖర రెడ్డి కానీ లేకపోతే కొంతమంది కానీ వాళ్ళు తొందరగా పైకి వెళ్ళిపోయారు. బీపీ లేదు, షుగర్ లేదు, ఎందుకు వెళ్ళిపోయారంటే అందువల్ల మన పూర్వీకులు ఏంటంటే తల్లి చెల్లి భార్య కూతురికి గౌరవించి అక్కడ సిస్టమేటిక్ పద్ధతైన జీవన విధానంతో పక్క వ్యక్తి బాధలకుండా సిస్టమేటిక్గా జీవించినందువలన నూట ఇరవై సంవత్సరాలు అందరూ జీవించారన్నమాట. అందువల్ల అక్కడ ఆ యొక్క ప్రపంచ వాస్తు అనేటువంటిది దేశవాస్తు ఎలా ఉంది, ప్రాంత వాస్తు ఎలా ఉంది. సపో అంటే ఒక రోడ్డు ఒక ఒక ఊర్లో సపోజ్ అమరావతి రోడ్డు ఉంది, అమరావతికి ఏంటంటే ఉత్తర దక్షిణాలు వెళ్తుంది రోడ్డు, అక్కడ ఘర్షణలు గొడవలు జరుగుతుంటాయి, పోలీసు కేసులు కూడా జరిగినాయి. తాడేపల్లి ఉంది, తాడేపల్లి వచ్చేసరికి ఉత్తరం నుంచి రోడ్డు దక్షిణానికి వెళ్తుంటుంది. అదే గుంటూరు ఉంది, కొన్ని రోడ్లు ఉత్తర దక్షిణాలు వెళ్తాయి, కొన్ని రోడ్లు తూర్పు పడమర వెళ్తాయి. కాబట్టి ఒక్కోసారి గొడవలు జరుగుతాయి, ఒకసారి కొన్ని చోట్ల గొడవలు జరగవు. అందువల్ల తూర్పు పడమర రోడ్డు వెళ్తాం అనేది మెయిన్ రోడ్డు మనకు కొద్దిగా మంచిదన్నమాట. శాస్త్రం రహస్యం అనంతం, శాస్త్రం తెలియటం కన్నా శాస్త్ర అర్థములన్నీ అర్థం తెలియడం ముఖ్యము. శాస్త్రములన్నీ క్రమ ప్రవర్ధమైన సిద్ధమే. రోజువారీ మనం తెలుసుకొని కొన్ని కొన్ని విషయాలు అనేవి మనం ఇంప్లిమెంట్ చేస్తున్నాం. అపార్ట్మెంట్ అచ్చట నిర్మించినా కూడా అన్ని భాగాల్లో నివసించే వ్యక్తుల సంఖ్య కలపగా స్త్రీ సంఖ్య ఎక్కువ ఉంటుంది. అపార్ట్మెంట్లు ఉన్నారు, ఆడపిల్లలు ఉన్న వాళ్ళే చేరతారు. కట్నం ఇస్తాం కోసం ఇది ఉపయోగపడుద్ది అనే ఉద్దేశంతోనే కొంటుంటారు అన్నమాట. మగపిల్లలు ఉండేటట్టయితే వాళ్ళ అదృష్టం బాగుండి హైదరాబాద్ అమెరికా వెళ్తే పర్లా, ఇక్కడే ఉండేటట్టయితే పాపం కష్ట నష్టాలకు గురవుతుంటారు అన్నమాట. అందుకనే స్త్రీలకి అపార్ట్మెంట్ల గౌరవమర్యాదలు ఎక్కువ. చాలా చోట్ల అపార్ట్మెంట్కు వాస్తు అనుసరించడానికి అవకాశాలు ఉన్న అది ముఖ్య ఉద్దేశం భవన నిర్మాణంలో కీలక వాస్తు అంశాలు సైతం వదిలేస్తున్నారు అన్నమాట. వాళ్ళకి ఏంటంటే ఈశాన్యం కొండ ఉంది, కడతారు అపార్ట్మెంట్, ఏదో అమెరి అదే హైదరాబాద్ అట్లా. ఏంది ఏంటంటే ఈశాన్య కొండ ఉందంటే మాకు మాకు ఎట్లా ఉన్నా పోద్దండి అని అంటారు. ఉత్తరం వైపు ఏమన్నా రెండు బెడ్రూమ్లకి రెండు బాత్రూమ్లు పెడతారు. బాత్రూమ్కి ఏంటంటే ఉత్తరం వైపు మరి బయటకు ఉండేట కదా గాలి వెళ్ళేది ఆ లిట్టర్ని, దానికి ఆటోమేటిక్గా నైరుతి ఎంట్రన్స్లో పెడతారు. నైరుతి ఎంట్రన్స్లో పెడితే ప్రేమ పెళ్ళిళ్ళు, ఇంటర్ కాస్ట్ పెళ్ళిళ్ళు, ఇంకా ఇల్లీగల్ కాంటాక్ట్స్, పక్కింటిలో కొన్ని కాంప్లికేషన్స్ ఇవన్నీ వస్తాయి కదా, అవి జరుగు చూస్తున్నాం కదా. అందువల్ల వాస్తు అనేటటువంటిది ఇంప్లిమెంట్ చేయాలంటే శ్రద్ధ ఉంటే సిద్ధాంతికి తక్కువ దోషాలతో మనం ఇంప్లిమెంట్ చేయొచ్చు. ఎక్కువగా ప్రతి ఇంట్లో వాస్తులో మనకు జరిగేటటువంటిది ఏంటంటే దక్షిణవైపు సర్వీస్ వరండా పెట్టేస్తాం, దక్షిణవైపు పంపులు పెడతాం, ఉత్తరం బాల్కనీలు పెట్టాం. ఆటోమేటిక్గా అక్కడ బకెట్తో నీళ్లు ఉంటుంటే స్త్రీ సూసైడ్ టెండెన్సీ ఉంటుంది. దక్షిణ వైపున వంటగది పెడుతూ దక్షిణం ఇప్పుడు సర్వీస్ వరండా ఉంది కాబట్టి పంప్ అక్కడ ఈజీ కాబట్టి దక్షిణం ప్లాట్ఫామ్ మీద మనకి ఇక్కడ వాష్ ఏరియా పెడుతున్నారు, అదే బాత్ మనం వాష్ బేసిన్ పెడుతున్నారు. అక్కడ కూడా కొద్దిగా స్త్రీ మానసిక వేదన గురవటం ఉంది. ఈశాన్యంలోనే వాష్ బేసిన్ పెట్టాలి. అసలు అసలు ఈ వంటగదిలో అసలు వాటర్ ఉండకూడదు. వాటర్ అంటూ ఉంటే ఈశాన్యంలో ఆ గిన్నెలు తోముకుంటానికి వీలుగా ఉండాలి. సర్వీస్ వరండా అనేటువంటి దర్శనం పెట్టకుండా తూర్పు పెట్టేటటువంటి వాటికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వండి కొనుక్కుంటానికి. అప్పుడు మనకేంటంటే ఉత్తరం బాల్కనీ లేకపోయినా పెద్ద ప్రాబ్లం లేదు. దక్షిణం సర్వీస్ వరండా ఉండి ఉత్తరం బాల్కనీ ఉంటే చాలా ప్రాబ్లం. దాన్ని సరిచేయాలంటే మార్గాలు ఉన్నాయి కానీ కొద్దిగా ఎక్కువ కుస్తీ పట్టాల్సిన అవసరం ఉంటుంది. కొన్న తర్వాత ఏంటంటే ఒక అసోసియేషన్ ఫామ్ అయిన తర్వాత మాకు పాల్గొడతానికి వీలు లేదు, మూతలు వస్తున్నాయి ఇట్లా చెప్తుంటారు అనమాట. అందువలన కీలక అంటే అతి ముఖ్యమైన వాస్తు చిన్న చిన్న పాయింట్లు అనేటటువంటి ఉంటాయి. చిన్న చిన్న పాయింట్లు వంద తప్పు ఉన్నా పర్లేదు, పెద్ద పాయింట్లు అనేటువంటిది ఒకటి ఉన్నా అది ఊరుకోదనమాట. ఈశాన్యం అతి ముఖ్యమైన స్థానం, నైరుతి అతి ముఖ్యమైన స్థానం. కనుక చూడండి, తూర్పులో లోపం ఉంది మీ ఇంట్లో, ఉత్తరం లోపం ఉందని ఏ సిద్ధాంతి చెప్పడు. ఈశాన్య లోపం ఉంది, ఆగ్నేయ లోపం ఉందని చెప్తారు. ఎందుకంటే వాస్తు ఎక్కువగా ఆ మూలల మీద ఎక్కువ ప్రభావాలు అనేటువంటిది ఉంటుంది అనమాట. అందువలన అన్ని కోణాల్లో మనకి చక్కగా కనుక వాస్తు అమర్చుకునేటట్టయితే ఇప్పుడు ఉందా, నేను నా దగ్గరికి వస్తారు, వచ్చి ప్లాన్ ఇవ్వండి సార్ అపార్ట్మెంట్కి అని చెప్పి అంటారు. నేను ప్లాన్ ఇవ్వనండి అంట. అదేం సార్ మీ ఫీజు ఇస్తామండి అంటారు. నేను ప్లాన్ ఇస్తా, కడతా, మళ్ళీ కొనటానికి ఒక సిద్ధాంతి, మళ్ళీ ఒక ఒక సిద్ధాంతి చిన్న సిద్ధాంతనో పిచ్చి సిద్ధాంతనో ఏమైనా తీసుకొస్తారు. సార్ ఇక్కడ ఇది బాలేదు పాల్గొట్టమని చెప్తాడు ఆయన. నేనేమో నలభై ఐదు సంవత్సరాల నుంచి సర్వీస్ చేస్తూ డెబ్బై ఐదు సంవత్సరాల వయసు ఉండి పది జ్యోతిష గ్రంథాలు రాసి వాస్తు గ్రంథాలు రాసి అంగుళం అంగుళం జాగ్రత్తగా చేస్తాను నేను. మరి ఇప్పుడు ఆయన నువ్వు పగలగొట్టను, నేను ఈ అపార్ట్మెంటు నేను మీకు మళ్ళీ పగలగొట్టనండి, ఉమామహేశ్వరరావు గారు చేశారు సిద్ధాంతి వాస్తు అని చెప్పని మీకు కావాలంటే ఆయన పిలిపిస్తాను, మీరు మాట్లాడండి అంటారా? ఒప్పుకోరు. మాకు పగలగొట్టాల్సిందేనండి, మాకు ఇది సిద్ధాంతి గొప్ప, మా బేల్దారి మేస్త్రి చెప్పాడు, ఆయన ఒకప్పుడు రాడ్ బెండింగ్ చేశాడు, బిల్డింగ్లోనే బతికాడు, బిల్డింగ్లోనే ఉన్నాడు అని చెప్పి అంటారు. ఏం చెప్పాలి? అందువలన ఎవరయ్యా ఇక్కడ సిద్ధాంతులు అంటే రాడ్ బెండింగ్ మేస్త్రి, బిల్డింగ్ అంటే వాళ్ళని విమర్శ కించపరుస్తాను కాదు. శాస్త్రం ఏంటంటే రహస్యం అనంతం. శాస్త్రం తెలియటం కన్నా శాస్త్ర అర్థం తెలియటం ముఖ్యము. కనుక ఇప్పుడు ఏంటంటే అసలు మేము కట్టేదేమన్నా చదువులేనటువంటి వాళ్ళు బేదారి మేస్త్రులు, చెప్పేదేమన్నా సిద్ధాంతులు. అక్కడ మినపగింజంత ఈశాన్యం పెరిగితే వంశవృద్ధి అంటారు. ఆయన కాంట్రాక్ట్ ఇచ్చేస్తాడు, మూడు వందల రూపాయలు కాంట్రాక్ట్ ఉంటే రెండు వందల పాతిక రూపాయలకి ఇచ్చేస్తాడు, బరబర కడతాడు. ప్లాస్టింగ్ చేస్తే దారం పెడితే ఏలు దూరుద్ది అనమాట ఆ ప్లాస్టింగ్ దగ్గర, దాన్ని రైల్వే ప్లాస్టింగ్ అంటుంటారు అనమాట ఇట్లా. అందువల్ల చక్కగా మంచిగా ఒక సిద్ధ ఒక మేస్త్రిని పెట్టుకొని సిద్ధాంతి పర్యవేక్షణలో ఆయన నెలకోసారి అప్పుడప్పుడు వచ్చి వెళ్తూ ఉండి ఆ పర్యవేక్షణలో మనం కట్టేటట్టయితే చక్కగా బ్రహ్మాండంగా వాస్తు ఉంటుంది. ఎవరు కట్టరు, అక్కడ లోపాలు ఉంటాయి. ఆ లోపాలు లేకుండా కట్టేటట్టయితే అంతా మంచిగా ఉండడానికి అవకాశాలు అనేటటువంటివి ఉంటాయి. మంగళం శుభం భూయాత్.